హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన రావణ లంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. యుగంధర్ ఇంటికి చేరేసరికి రాత్రి చాలా పొద్దుపోతుంది. అతని కోసమే జీవ ఎదురు చూస్తూ హాల్లో కూర్చుని ఎదురు చూస్తూ ఉంటుంది. లీల, కేశవరాజు తమ గదిలో ఉంటారు. యుగంధర్ ఇంటికి రాగానే జీవ ఆవేశంగా అతని ఎదురుగా వెళ్ళి, ఇంత రాత్రి వరకు ఎక్కడ తిరుగుతున్నారు తమరు అని అడుగుతుంది. యుగంధర్ జీవాని చూసి పెద్దగా నవ్వి, ఈ ప్రశ్న నువ్వు నన్ను అడుగుతున్నావా? తమరేదో ప్రతిరోజు ఇంటికి త్వరగా వచ్చినట్లు మాట్లాడుతున్నావే, నీకు అలవాటే కదా నైట్ పార్టీలు పబ్లు అంటూ తిరగడం, అలాంటి నువ్వు నన్ను అడుగుతున్నావా ఈ ప్రశ్న అని అంటాడు. జీవా, ఇంకా చాలా ఆపుతావా? మా ఇంట్లో ఉంటూ ఈ ఇంటి మనుషుల గురించి ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అని ఏమన్నా పట్టించుకుంటున్నావా? కనీసం తిన్నదానికన్నా విశ్వాసం చూపించాలి కదా అని అంటుంది. జీవ వెనక ముందు ఆలోచించకుండా అన్న మాటకి యుగంధర్కి కోపం వచ్చి, అబ్బో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావే, ఏమన్నావు? విశ్వాసమా చూపించాలని కదా? ఇంతకీ నేను ఎవరికి విశ్వాసం చూపించాలి, నీకా లేక మీ నాన్నకా అని అంటాడు జీవ. సరే అదంతా వదిలే, వరుణ్ణి అరెస్ట్ చేశారు, కనీసం ఆ సంగతైనా తెలుసా నీకు? నాన్నకి తోడుగా ఉండాల్సిన ఈ సమయంలో అసలు వరుణ్ణి అరెస్ట్ చేశారనే సంగతి కూడా నీకు తెలియకుండా తిరుగుతున్నావు. పొద్దున అనంగా వెళ్ళావు, ఇప్పుడా రావడం ఇంటికి అని అంటుంది. యుగంధర్, ఏంటి వరుణ్ణి అరెస్ట్ చేశారా, ఎందుకంట అని చాలా క్యాజువల్గా అడుగుతాడు. జీవాకి అతని తీరు ఏ పట్టించుకునే తత్వం నచ్చడం లేదు. ఆమెకి కోపం తారాస్థాయికి చేరుకుంటుంటే అన్యాయంగా వరుణ్ణి అరెస్ట్ చేశారు, ఏం చేయకపోయినా కూడా అతని మీద కక్ష కట్టి వాడిని అరెస్ట్ చేశాడు ఆ అసిస్టెంట్ కమిషనర్ వికాస్. ఏదో చిన్న యాక్సిడెంట్ జరిగిందంట, ఆ మాత్రం దానికి వరుణ్ణి తీసుకెళ్ళిపోయాడు ఆ వికాస్ గాడు అని పళ్ళు నూరుతూ అంటుంది. ఆమె మాటలకి యుగేందర్కి కోపం వచ్చి, ఊరికి ఏమీ తీసుకుపోలేదు జీవా, తల్లి కడుపులో ప్రశాంతంగా పడుకుని ఉన్న ఒక పసిబిడ్డ ప్రాణాలు తీసేశాడు వాడు, అదేమైనా చిన్న నేరమా? అప్పుడు మీ నాన్నకి మా నాన్నకి మనుషుల ప్రాణాలతో ఆడుకోవడం అలవాటే కదా, అదే బాటలో నీ తమ్ముడు కూడా నడుస్తున్నాడు, తండ్రిని మించిన తనయుడు అవుతాడులే అని వెటకారంగా చెప్పి తన గది వైపు వెళ్తుంటాడు. జీవా యుగంధర్ని రెండు చేతులతో వెనక్కి వెనక నుండి నెడుతుంది. అతను ముందుకు పడబోయి సోఫా పట్టుకుని ఆపుకుంటాడు. అనుకోని పరిణామానికి అతనికి చాలా కోపం వస్తుంది. వెంటనే ఆమె మీదకి చెయ్యెత్తి కొట్టబోయి ఆపి, భూమికి బెత్తల్లేవు నన్నే కొడతావా?
ఒక్క దెబ్బ వేశానంటే దెబ్బకి చచ్చూరుకుంటావు, ఏమనుకుంటున్నావో. నీ తమ్ముడు ఏమైనా యాక్సిడెంట్ చేసి కాలు చేతులు విరక్కొట్టలేదు డబ్బులు పడేసి సర్ది చెప్పడానికి. అవతల తల్లి కడుపులో ఉన్న ఒక పసిబిడ్డ ప్రాణాన్ని పోగొట్టాడు, అది తెలుసా నీకు? ఆ తల్లి బిడ్డని కనాలి అంటే తొమ్మిది నెలలు ఎదురు చూస్తుంది. ఆ తొమ్మిది నెలలు ఆ బిడ్డ కోసం వాళ్ళు ఎన్ని కలలు కంటారు, ఎంత ఎదురు చూస్తారు. ఆ తల్లి మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు అర్థం కాదే. నువ్వు కూడా ఒక తల్లివైతే కానీ ఆ బాధ ఎలా ఉంటుందో తెలియదు. కనీసం ఆడపిల్లలో స్వతహాగా ఉండాల్సిన తల్లి మనసు కూడా నీలో లేదు. బిడ్డని పోగొట్టుకున్న ఆ తల్లి బాధ నువ్వు అర్థం చేసుకోవడానికి కావాలంటే పోయి మీ అమ్మని అడగను, కనీసం నీకు అర్థమయ్యేలాగా అన్నా చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఒక డాక్టర్గా నాకు తెలుసు ప్రాణం పోయడం ఎంత కష్టమో, కానీ మీ తమ్ముడు తప్ప తాగి డ్రైవ్ చేసిన వాడికి తొమ్మిది నిమిషాలు కూడా పట్టలేదు ఆ బిడ్డ ప్రాణం తీయడానికి. పోలీసులు ఊరికే ఎవరిని అరెస్ట్ చేయరే, వరుణ్ చేసిన దానికి అనుభవిస్తున్నాడు అని ఆవేశంగా అంటాడు. జీవ అప్పటికి కూడా అర్థం చేసుకోకుండా, వాడేదో చిన్న పిల్లాడు, పొరపాటున చేశాడు, దానికి అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలా? నువ్వు కూడా వరుణ్ తరపున మాట్లాడకుండా ఆ వికాస్ చేసింది మంచి పని అన్నట్టు మాట్లాడుతున్నావు అని అంటుంది ఏ మాత్రం తగ్గకుండా. యుగేందర్, ఏంటి చిన్నపిల్లాడా? వాడు చిన్నపిల్లాడా? మీ తమ్ముడు డ్రగ్స్ తీసుకుంటాడు, వాడు చిన్నపిల్లోడు. అమ్మాయిలతో కలిసి తిరుగుతాడు, వాడు చిన్నపిల్లాడు. గొడవలకి కొట్లాటలకి పోతాడు, వాడు చిన్నపిల్లాడు. ఇవన్నీ చేసే వాళ్ళని చిన్నపిల్లాడని ఎవరంటారే అని అంటుంటే జీవ, ఏ నువ్వు మాత్రం తాగవా? నువ్వు మాత్రం అమ్మాయిలతో కలిసి తిరగవా? నువ్వు చేస్తే తప్పు లేదు, కానీ మా తమ్ముడు చేస్తే తప్ప అని ఏ మాత్రం ఆలోచన లేకుండా అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటుంది. యుగేందర్, ఆ తిరుగుతానే, కానీ మీ తమ్ముళ్లాగా డ్రగ్స్ తీసుకోను, అర్థమైందా? నేను వాడిని చాలాసార్లు గమనించాను, వాడు పూర్తిగా మత్తు మందులకి బానిసయ్యాడు. ఇప్పటికైనా మీ అందరూ మేల్కొని వాడిని జాగ్రత్తగా కాపాడుకోకపోతే వాడు ఏదో ఒకరోజు ఆ మత్తు మందులతోనే చచ్చిపోతాడు. ఈ విషయం నేను మీ నాన్నకు కూడా చెప్పాను, కానీ ఆయన పట్టించుకోలేదు. ఇదిగో ఇప్పుడు నువ్వు మాట్లాడినట్టే చిన్నపిల్లాడని కొట్టి పారేశారు. ఇప్పుడు చూడు ఎంత దూరం వచ్చిందో. ఇప్పటికైనా వాడికి మారడానికి ఒక అవకాశం వచ్చిందని సంతోషపడండి అని ఆవేశంగా చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా లీల పైనుండి వింటుంది. యుగేందర్ మానసని ఆమె ఇంటి దగ్గర దింపి అటు నుండి హాస్పిటల్కి వెళ్తాడు. అటు నుండి హాస్పిటల్కి వెళ్తాడు. వాళ్ళకి జరిగిన దానికి తనకు తోచిన విధంగా సహాయం చేయాలని హాస్పిటల్కి వెళ్ళి హరీష్తో మాట్లాడతాడు. కానీ మాటల మధ్య యాక్సిడెంట్ చేసింది కేశవరాజు కొడుకు వరుణ్ అని తెలిసి అతని మీద కోపంతో ఇంటికి వస్తాడు. చిమ్మ చీకట్లను తొలుచుకుంటూ సూర్యుడు తన వెలుగు కిరణాలను ప్రసరింపచేస్తాడు. తెల్లని మేఘాలు సూర్యుడు దారికి అడ్డు తొలగి పక్కకి వెళ్ళిపోతాయి. పుడమి మీద పసిరిక భానుడి నులివెచ్చని కిరణం తాకి పచ్చగా అందంగా నవ్వుతుంది.
వికాస్ డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్తో పాటు వరుణ్ణి కూడా తీసుకుని కోర్టుకు వెళ్తాడు. సత్య హాస్పిటల్కి వెళ్ళేసరికి అటు నీలిమ తల్లిదండ్రులు, ఇటు హరీష్ తల్లిదండ్రులు ఇద్దరు అక్కడ హడావిడి చేస్తూ ఉంటారు. సత్య వాళ్ళని చూసి ఆశ్చర్యపోతాడు. వీలుంటే నిన్న మొన్నటి వరకు ఇరు కుటుంబాలు వీళ్ళిద్దరినీ వెలివేశారు, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారబ్బా అని ఆశ్చర్యంగా చూస్తుంటే హరీష్ సత్య దగ్గరికి వచ్చి మానస తమ ఇంటికి వెళ్ళి తమ తల్లిదండ్రులను ఒప్పించిన సంగతి చెప్తాడు. సత్య మనసులో అంతేలే, ఇలాంటి పనులు అది దాని తమ్ముడు కాక ఇంకెవరు చేస్తారులే అని అనుకుంటూ నిన్న నుండి మానస తనతో అసలు మాట్లాడటం లేదన్నది గుర్తు చేసుకుంటూ కోపంతో బాధతో రగిలిపోతూ ఉంటాడు. సత్య హరీష్ని అతనికి సెక్యూరిటీగా ఉన్న కానిస్టేబుల్తో కలిసి కోర్టుకి బయలుదేరుతాడు. హరీష్తో పాటు అతని తండ్రి నీలిమ తండ్రి కూడా కోర్టుకి బయలుదేరుతారు. జరిగింది తెలిసి వాళ్ళు కూడా చాలా బాధపడతారు. నీలిమ తల్లిదండ్రులు కూతురికి ఏమీ కానందుకు, ఆమె క్షేమంగా ఉన్నందుకు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు. నీలిమ తల్లిని పట్టుకుని బోరున విలపిస్తుంది. ఆమెకి తల్లి ఒడిలో ప్రశాంతత, ఊరట దొరుకుతుంది. అబద్ధం చెప్పినందుకు మానస మీద ముందు కోపం వచ్చినా కూడా కూతురుతో మాట్లాడిన తర్వాత వాళ్ళ కోపం తగ్గిపోయి తమని కలిపినందుకు మానస మీద మంచి అభిప్రాయమే ఏర్పడుతుంది. అలాగే హరీష్ కూడా వాళ్ళతో ప్రేమగా మర్యాదగా మాట్లాడుతుంటే వాళ్ళు హరీష్ని కూడా తమ ఇంటి అల్లుడిగా అంగీకరిస్తారు. ఇక హరీష్ తండ్రి అక్కడికి వచ్చిన దగ్గర నుండి ఇంటికి వెళ్ళిన వెంటనే జాతక దోషాలు చూసి పరిహారాలు పూజలు చేయించి ఎలాగైనా మన ఇంటి వారసుడిని ఈ భూమి మీదకి తీసుకువచ్చేందుకు కావలసిన అన్ని పూజలు నేను చేయిస్తాను. నా మనవడు వచ్చేంత వరకు నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనివ్వను, అలాగే ఆ దేవుడిని కూడా నిద్రపోనివ్వను అని శపథం పడతాడు. హరీష్కి అయిన వాళ్ళ తోడు నీడ అండా దొరకడంతో అతని మనసులోని బాధ కాస్త తగ్గుతుంది. అలాగే నీలిమకి కూడా ఒకవైపు కన్న తల్లిదండ్రులను చూసిన ఆనందం, మరొక వైపు అలాగే అత్తమామలు తనని కోడలిగా ఒప్పుకున్న సంతోషంతో ఆమె బాధ కాస్త తగ్గుతుంది. హరీష్కి నీలిమకి మానస మీద అభిమానం పెరుగుతుంది. వికాస్ వరుణ్ణి కోర్టులో హాజరుపరుస్తాడు. వరుణ్ కోర్టు లోపలికి వెళ్ళే సమయానికి లీలా, కేశవరాజు, జీవ అక్కడికి చేరుకుంటారు. లీలా కొడుకుని చూడగానే బాధతో కన్నీరు మున్నీరైపోతుంది. వరుణ్ కూడా తల్లిని చూసి ఆమెతో బాధగా, అమ్మ నన్ను ఎలా అయినా ఇక్కడ నుంచి తీసుకెళ్ళమ్మా, నేను ఇక్కడ ఉండలేనమ్మా, ప్లీజ్ అమ్మా అని అంటూ బ్రతిమలాడుతుంటే లీలా కేశవరాజుల గుండె తరుక్కుపోతూ ఉంటుంది. కానీ పరిస్థితి తన చేయి దాటిపోయిందని కేశవరాజుకి తెలుసు. కోర్టులో జడ్జి ముందు వికాస్ నీలిమ దగ్గర తను రికార్డ్ చేసిన వాంగ్మూలం కోర్టుకు వినిపిస్తాడు. దానితో పాటు ఆ సమయానికి ఆ ఏరియాలో ఉన్న సీసీ ఫుటేజ్ను కూడా వికాస్ కోర్టుకి అందజేస్తాడు.
అలాగే వరుణ్ డ్రగ్ ఎడిక్ట్ అని నిరూపించడానికి డాక్టర్ ఇచ్చిన మెడికల్ రిపోర్ట్ని కూడా కోర్టుకి సమర్పిస్తాడు. హరీష్ లాయర్ వరుణ్ ఒక డ్రగ్ అడిక్ట్ అని, కాబట్టి అతను పబ్కి వెళ్ళి మత్తు మందు తీసుకున్నంత వరకు మాత్రమే వరుణ్కి గుర్తుందని, తర్వాత అతను వస్తూ వస్తూ దారిలో కడుపుతో ఉన్న నీలిమని గుద్దించి కూడా వరుణ్కి ఏమీ గుర్తులేదని గట్టిగా వాదిస్తాడు. మానస చెప్పిన సాక్ష్యం బాగా ఉపయోగపడుతుంది. వరుణ్ తరపు కేశవరాజు ఏర్పాటు చేసిన లాయర్ ఎన్ని రకాలుగా వాదించినప్పటికీ వరుణ్ తరపున కేసు నిలబడలేకపోయింది. ఎందుకంటే వికాస్ పక్కా ఆధారాలు సాక్ష్యాలతో వరుణ్ణి అరెస్ట్ చేశాడు కాబట్టి. జడ్జి అన్ని ఆధారాలు సాక్ష్యాలు పరిశీలించిన పిమ్మట వరుణ్ణి డ్రగ్ డి అడిక్టర్ సెంటర్కి తరలించమని ఉత్తర్వులు జారీ చేసి అతని మానసిక స్థితిని బట్టి అతను కోలుకున్న తర్వాత వరుణ్కి ఆరేళ్ల పాటు శిక్ష విధిస్తాడు. కోర్టు తీర్పు విని లీల అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. కేశవరాజు వికాస్ మీద, రామ్ మీద యుద్ధం ప్రకటిస్తాడు. అలాగే ప్రత్యక్షంగా చూసి సాక్ష్యం చెప్పిన మానసని కోపంగా చూస్తూ ఉంటే రామ్ అతని చూపులకు అడ్డొచ్చి మానసకు అడ్డుగా నిలబడతాడు. వరుణ్ణి పోలీసులు తీసుకుని వెళ్ళిపోతుంటే అతని తండ్రిని పిలుస్తూ ఏడుస్తూ ఉంటాడు. రామ్ మానసలు వికాస్ దగ్గరికి వచ్చి ధన్యవాదాలు తెలుపుతారు. వికాస్ రామ్తో, ఇదంతా నీకోసం మాత్రమే కాదురా, నా కోసం కూడా చేశాను. ఆ కేశవరాజు మీద నేను సాధించిన మొదటి విజయం. ఇక వాడి పతనానికి సమయం ఆసన్నమైందని అనుకుంటున్నాను. అలాగే మీ ఇద్దరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ కేశవరాజు చూపు డేగ చూపు లాంటిది. ఒక్కసారి మీ మీద పడిందా ఇక అంతే, వదిలిపెట్టాడు అని అంటాడు. మానస, మీరేమీ భయపడకండి సార్, మా తమ్ముడు అన్నీ చూసుకుంటాడు, అందరినీ చూసుకుంటాడు అని అంటుంది. పక్కనే ఉన్న సత్య, ఏదైనా ప్రాణం మీదకి వచ్చిందాకా వీళ్ళిద్దరికీ తెలియదు. ఇప్పటి వరకు తమ్ముడు మాత్రమే ఆ కేశవరాజుతో తలపడుతున్నాడనుకుంటే ఇప్పుడు మధ్యలో అక్క కూడా దూరిపోయింది. వాడు ఎప్పుడు ఎటు నుంచి వచ్చి వేసేస్తాడో అన్న భయంతో చస్తూ బ్రతకాలి. పొరపాటున ఇదంతా అత్తకి తెలిసిందా ఇక అంతే, వీళ్ళతో పాటు నన్ను కూడా చంపేస్తుంది అని మనసులో అనుకుంటాడు. హరీష్ రామ్ మానసులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. అలాగే మానసకి తమ తల్లిదండ్రులతో మాట్లాడి తమ ఇరు కుటుంబాలని కలిపినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాడు. ఆ ఇరు కుటుంబాలు కలిసి కలిసిపోయాయని తెలిసి మానస కూడా సంతోషపడుతుంది. రామ్ మానస సత్యతో కలిసి కోర్టు నుండి బయటకొచ్చి కారు ఎక్కుతుంటే కేశవరాజు రామ్ దగ్గరకొచ్చి, చాలా పెద్ద తప్పు చేశావు రామ్, నా కొడుకుని అరెస్ట్ చేయించి దీనికి మూల్యం మీరు ఊహించిన రీతిలో చెల్లించుకుంటారు అని అంటారు బెదిరింపుగా. రామ్, మూల్యమైతే ఎప్పుడో చెల్లించుకున్నాను కేశవరాజు, ఇప్పుడు ఇది ప్రతీకారం అని చెప్పి వెళ్ళిపోతాడు. రామ్ మాటలు అప్పటికి కేశవరాజు పెద్దగా పట్టించుకోడు. అతను కారు ఎక్కగానే జీవా, నాన్న ఆ రోజు పబ్లో నాతో ఒకడు తప్పుగా ప్రవర్తించాడు, వాడితో వచ్చిన అమ్మాయి కూడా నన్ను ఒకటి కొట్టిందని చెప్పాను కదా, అది ఎవరో కాదు తనే మానస, ఆ అమ్మాయే అని కారు ఎక్కుతున్న మానసను చూపిస్తూ, ఆ రామ్కి అక్క మానసనే. ఆ రోజు పబ్లో నన్ను కొట్టింది, ఈరోజు వరుణ్ణి అరెస్ట్ చేయించింది. ఇక ఆ డ్రాప్ మీతో బిజినెస్లో పోటీ పడుతున్నాడు. వాళ్ళ అంతు చూడాల్సిందే నాన్న, అప్పటి వరకు నాకు ప్రశాంతంగా ఉండదు అని ఆవేశంగా ముక్కుపుటాలు అదిరేలాగా చెప్తుంది. కేశవరాజు కూతురుతో, నువ్వు చూస్తూ ఉండు తల్లి, ఖచ్చితంగా మీ నాన్న వాళ్ళకి బుద్ధి చెప్పే తీరుతాడు, వాళ్ళు చేసిన అన్ని పనులకి లెక్క సరిచేస్తాను అని అంటాడు. తండ్రి ఇచ్చిన మాటతో జీవ అహం శాంతిస్తుంది. రాత్రి అంతా గొడవ జరిగినప్పటికి కూడా యుగంధర్ తమతో పాటు కోర్టు దగ్గరికి రాలేదని జీవాకి అతని మీద పీకల వరకు కోపం పెంచుకుంటుంది. వరుణ్కి ఎలాగైనా శిక్ష పడుతుందని మానస పట్టుదల చూస్తేనే యుగంధర్కి అర్థమైపోతుంది. అందుకే అతను ఇక కోర్టుకి వెళ్ళడం కూడా అనవసరం అనుకుంటాడు. పైగా అక్కడ తను చేయాల్సిన పని ఏమీ లేదు కాబట్టి కోర్టుకి వెళ్ళడు. మానసని ఇంటి దగ్గర దింపి రామ్ ముఖ్యమైన పని ఉండటంతో ఆఫీస్కి వెళ్తాడు. అతను వెళ్ళేసరికి ఉమామహేశ్వర్ కంగారుగా అతని కోసమే ఎదురు చూస్తూ కాలు చెయ్యి ఆడక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. రామ్ వెళ్ళగానే అతని సమాధానం కోసం చూస్తాడు. రామ్ ఉమామహేశ్వర్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. కేశవరాజు తనని బెదిరించడం మాత్రం చెప్పాడు. ఉమామహేశ్వర్, ఆ కేశవరాజు కొడుకుని అరెస్ట్ చేయించానని సంతోషపడుతున్నావేమో, వాడొక పిల్లకాకి, కానీ అసలు గద్ద వెనక ఉంది, దానిని పట్టుకోవడం అంత తేలిక కాదు రామ్ అని అంటాడు. రామ్, ఏది అసాధ్యం కాదు నాన్న, ఆ గద్దని పట్టుకోవడం, నా జానకిని తీసుకురావడం ఏది అసాధ్యం కాదు. జానకి దగ్గరికి ఎలా చేరుకోవాలో నాకు దారి తెలుసు, కానీ సరైన సమయం కోసం మాత్రమే ఎదురు చూస్తున్నా అని అంటాడు. అప్పుడే రమ్య నుండి రామ్కి ఫోన్ వస్తుంది. రమ్య రామ్ని అర్జెంటుగా కలవాలని చెప్పడంతో రామ్ ఆమెని ఒక కాఫీ షాప్లో కలుస్తాడు. రమ్య, వరుణ్ణి అరెస్ట్ చేశారు, ఆరేళ్ళు శిక్ష పడింది అని చెప్తుంది. రామ్, ఆ రెండు తెలిసినప్పుడు అరెస్ట్ చేయించింది ఎవరో కూడా తెలిసే ఉంటుంది కదా రమ్య అని అడుగుతాడు. రమ్య అవును అని తలూపుతుంది ఏం మాట్లాడకుండా. రామ్ నీలిమ విషయంలో జరిగిందంతా చెప్పి, పోయిన బిడ్డ ప్రాణాన్ని ఎలాగో నేను తెచ్చుకోలేను, కానీ ఆ తల్లికి న్యాయం చేయాలని మాత్రమే అనుకున్నాను, అదే చేశాను. నేను ఇప్పటికి కూడా నీకు నా మీద కోపంగానే ఉంటే అది నీ ఇష్టం, కానీ నాకు న్యాయం అనిపించింది మాత్రమే నేను చేశాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే రమ్య రామ్ చేతిని పట్టుకొని ఆపి కూర్చోబెట్టి, నాకు నీ మీద కోపంగా లేదు రామ్, కానీ భయంగా ఉంది. మా బాబాయ్ అని చెప్పడం కాదు, కానీ అతను అంత మంచివాడు కాదు, ఆయన వల్ల నీకు ఎక్కడ ప్రమాదం వస్తుందో అని భయంగా ఉంది రామ్. పెద్ద మామయ్య పద్ధతులు, ఆలోచన విధానం నచ్చకే నేను రామాపురం నుండి హైదరాబాద్కి వచ్చాను. ఇక్కడ చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో కూడా ఉండటం ఇష్టం లేక విడిగా హాస్టల్లో ఉంటున్నాను. అంటే అర్థం చేసుకో వాళ్ళు ఎలాంటి వాళ్ళు. ప్రేమ, ఆప్యాయత అన్న మాటలకి అసలు స్థానమే లేదు. ఇక మంచితనం, మానవత్వం అన్న పదాలు వాళ్ళ చెవులకి కూడా వినపడవు అని చెప్తూ ఉంటుంది. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.